Hi, hello, welcome to our channel Shivanugraham. Please watch my videos and subscribe my channel.
February 2వ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశి వారికి jarigedi ide. devudu thrpuni ఇచ్చేశాడు, ఖచ్చితంగా మీకు jarigedi ide. అయితే ఫిబ్రవరి 2వ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది, devudu ఎలా thrpuni ఇచ్చాడో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక dhanassu రాశి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యాపారంలో నష్టం రావటం, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం కావటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడగా లేకపోవటం, ప్రేమించిన వారు దూరం కావటం, పెళ్లి ముడిపడకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు అయినా సరే ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజులలో పూర్తి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి, ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. వీరి సెల్ నంబర్ వచ్చి 9642355142. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. వారి గురించి పూర్తి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. dhanassu రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏమిటి, వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి, వారికి ఉండేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, వారి యొక్క అంటే పూర్తి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వం చాలా బాగుంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి వ్యక్తిత్వం అద్భుతంగా ఉంటుంది, అదృష్టదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో viriki ఏది చేసినా కలిసి వస్తుంది. అలానే గ్రహాల యొక్క అనుకూలత కూడా ఈ రాశి వారికి అధికంగా ఉంది. అంటే dhanassu రాశి వారికి ఈ సమయం గ్రహాల అనుకూలత ఉంది. ఎవరికి అయినా సరే దానం చేసేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలానే ఆరోగ్యానికి, సమయపాలనకి, క్రమశిక్షణకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు dhanassu రాశివారు. dhanassu రాశి వారి యొక్క లక్ష్యాలు ఎలా ఉంటాయి అంటే గురిపెట్టిన బాణం వలె ఉంటాయి. అంటే చాలా షార్ప్గా ఉంటాయి. ఏదైనా లక్ష్యాన్ని పెట్టుకున్నారు అంటే ఖచ్చితంగా. ఇక అంతేకాకుండా వీరు ఏ పని చేసినా కూడా చాలా స్పష్టంగా చేస్తూ ఉంటారు. ఏదైనా సరే పనిని చాలా తెలివిగా ఆలోచించి చేస్తూ ఉంటారు. ఏ పనైనా సరే తెలివిగా ఆలోచించి చేస్తూ ఉంటారు. ప్రతి పనిలో కూడా విజయం కలిగించుకోవడం కోసం అంటే విజయాన్ని పొందటం కోసం అంకిత భావంతో చేస్తూ ఉంటారు. ప్రతి పనిలో కూడా విజయం అనేది కలుగుతూ ఉంటుంది.
అంతేకాదు, ప్రతి పనిలో విజయం కలగడంతో పాటు విజయవంతమైనటువంటి జీవితం కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ప్రతి క్షణం కూడా తపిస్తూ ఉంటారు. వీరు ఏ పని చేసినా పూర్తి అంకిత భావంతో పనిచేసేటటువంటి వ్యక్తిత్వం, అలానే నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. ఎవరు ఏ తప్పు చేసినా సరే క్షమించరు. అంటే దానికి తగినటువంటి శిక్షను వేస్తూ ఉంటారు తప్ప మనవారే కదా అని వెనకేసుకుని వచ్చే గుణమైతే ఉండదు ఈ యొక్క dhanassu రాశి వారికి. ఈ రాశిలో జన్మించిన వారికి తప్పుని తప్పే అని చెప్పేటంత గొప్ప ధైర్యం ఉంటుంది. ధైర్య సాహసాలు అధికంగా ఉంటాయి. ఇది తప్పు, ఇది ఒప్పు అని చెప్పే అంత గొప్ప ధైర్యం ఉంటుంది. ముఖ్యంగా వీరు ఏదైనా పనిని చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచిస్తారు. ఎందుకంటే ఆ పనిలో పూర్తి విజయం అనేది కలగాలి అంటే ఒకటికి 10 సార్లు ఆలోచిస్తూ ఉంటారు పూర్తి విజయాన్ని చేజెక్కించుకోవడానికి. అంతేకాదు, వీరు విజయవంతమైనటువంటి జీవితాన్ని గడపాలి అని చాలా తపన పడుతూ ఉంటారు. అందుకోసమని చాలా నీతిగా, చాలా నిజాయితీగా బ్రతుకుతూ ఉంటారు. ఇదే క్రమంలో ఎవరైనా సరే ఏదైనా అంటే ఎవరి విషయంలో అయినా సరే, వీరి విషయంలోనే కాదు ఇతర ఎవరి విషయంలో అయినా సరే వీరు ఒకేలాగా న్యాయాన్ని చెబుతూ ఉంటారు. viriki ఒకలా మరొకరికి ఇంకొకలా ఉంటే వీరు చూస్తూ ఉండలేరు. అందరికీ కూడా ఒకేలాగా ఉండాలి అనుకుంటారు. సమానత్వమైనటువంటి న్యాయం కోసం వీరు పోరాడుతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఈ రాశి వారికి తప్పకుండా ఈ సమయంలో శుభవార్తలు అధికంగా వస్తూ ఉంటాయి. శుభవార్తలు అనేవి ఖచ్చితంగా వచ్చి అదృష్టం అనేది కలుగుతూ ఉంటుంది. నాయకత్వమైనటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి వీరిలో. దీనికంటే ఎక్కువగా వీరు జీవితంలో ఎలా పై స్థాయిలో ఉండాలి, ఎలా ఎదగాలి అనేటటువంటి దానిపైన దృష్టిని సాధిస్తూ ఉంటారు. అంతేకాదు, వీరు జీవితంలో ఎదగాలి అనేటటువంటి తపనతో చాలా కష్టపడుతూ ఉంటారు. కష్టం ఎంత ఎదురైనా సరే అస్సలు వెనకాడరు అని చెప్పుకోవచ్చు. కష్టదాయకమైనటువంటి జీవితం ఎంత ఉన్నా సరే అస్సలు కూడా భయపడరు. పై స్థాయికి వెళ్ళటానికి చాలా కష్టపడుతూ ఉంటారు. పై స్థాయిని అందుకోవటానికి అనేక రకాల మార్గాలను వెతుకుతూ ఉంటారు. ఇలా dhanassu రాశివారు చాలా కష్టపడేటటువంటి వ్యక్తిత్వం అని చెప్పుకోవచ్చు. ఎంత కష్టం ఎదురైనా సరే భయపడరు అని చెప్పుకోవచ్చు. వీరిలో అత్యంత గొప్ప లక్షణం ఏమిటి అంటే ఎవరు ఆపదలో ఉన్నా సరే చూస్తూ ఊరుకోలేరు. ఇక viriki గ్రహాల అనుకూలత వల్ల ఈ సమయం అదృష్టదాయకంగా మారుతుంది. గ్రహాల యొక్క పూర్తి అనుకూలత అనేది లభించబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో గ్రహాల అనుకూలత వల్ల viriki ఉండేటటువంటి సమస్య కూడా తొలగిపోయే అదృష్టం అంటే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. గ్రహాలు పూర్తిగా అనుకూలిస్తూ ఉన్నాయి ఈ రాశి వారికి.
గ్రహాల అనుకూలత వల్ల వీరు అనుకున్నది కూడా సాధించగలుగుతారు. అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలిగేటటువంటి వ్యక్తిత్వం అని చెప్పుకోవచ్చు. అయితే viriki ఈ సమయంలో ఉద్యోగం అంటే ఉద్యోగస్తులకి కావచ్చు, లేదా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి కావచ్చు, ఖచ్చితంగా కొత్త కొత్త అవకాశాలు లభిస్తాయి. అలానే ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. గ్రహాచారం అద్భుతంగా ఉండటం వల్ల, గ్రహాల అనుకూలత వల్ల ఈ సమయంలో వీరు ఏది ముట్టినా ఏది పట్టినా బంగారంగా మారుతుంది. కొద్దిగా ఆలోచిస్తే సరిపోతుంది. అయితే గ్రహాల ప్రభావంతో కెరియర్ పరంగా పురోగతి లభిస్తుంది. ఉద్యోగులకు కొత్త అవకాశాలు వస్తాయి. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసంలో ముందుకు సాగిపోతారు. అలానే ఉద్యోగులు కార్యాలయంలో ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. వ్యాపారులు మంచి లాభాలను పొందుతారు. ఈ కాలంలో మీకు మతపరమైనటువంటి కార్యకలాపాలపై ఆసక్తి పెరుగుతుంది. విదేశీ ప్రయాణాలకు సమయం అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలకు సమయం అనుకూలంగా ఉంది. ఇది ఖచ్చితంగా మీకు మంచి అవకాశంగా భావించుకోవచ్చు. ఈ సమయం మీకు అద్భుతంగా ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. విదేశాల్లోకి వెళ్ళి స్థిరపడి అలానే విదేశీ చదువులు చదవాలి అనుకునేటటువంటి వారికి ఖచ్చితంగా ఈరోజు అద్భుతమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కూడా ఉన్నాయి dhanassu రాశి వారికి. అదేవిధంగా ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు శత్రువులపై విజయం సాధిస్తారు. అంతేకాదు ఖరీదైన వస్తువులను కొనుగోలు చేసే అవకాశం లభిస్తుంది. వ్యాపారం నిమిత్తం చేసే ప్రయాణాల వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. పెండింగ్ పడినటువంటి ఏ పనులు అయినా ఈ సమయంలో పూర్తవుతాయి. అంతేకాదు కొన్ని గ్రహాల అనుకూలత వల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. మీ యొక్క పూర్వీకుల నుంచి ఆస్తి ప్రయోజనాలు పొందే అవకాశం కనిపిస్తుంది. వైవాహిక జీవితం కూడా ఆనందదాయకంగా మారుతుంది. అంటే మీ యొక్క దాంపత్య జీవితంలో ఇదివరకు ఉన్నటువంటి ఏవైనా చిక్కులు, చికాకులు, సమస్యలు కూడా తొలగిపోతాయి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఈ సమయం మీకు పూర్తి అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. పూర్తిగా మీకు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు అద్భుతంగా ఉంటుంది. అంటే ఫిబ్రవరి 2వ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశి వారికి శుభకాలమే అని చెప్పుకోవచ్చు. జీవితం సాఫీగా సాగిపోతుంది. కుటుంబ పరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి ప్రతి సమస్య తొలగిపోతుంది. మీకు అద్భుతంగా ఉంటుంది. పూర్తి అనుకూలంగా ఉంటుంది. లాభదాయకంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఫిబ్రవరి 2వ తారీఖు ఆదివారం రోజున ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.